కార్యకర్తల కోసం ఏదైనా చేసేందుకు తాను సిద్ధమని kavali MLA Daggumati Venkata Krishna Reddy పేర్కొన్నారు. గురువారం దగదర్తిలో జరిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. ఎన్నికల్లో తన కోసం కష్టపడ్డ వారిని తానెప్పుడూ గుర్తుంచుకుంటానని వివరించారు. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తనను కలవాలంటే వేరే వ్యక్తితో అవసరం లేదని, తనను నేరుగా కలవచ్చని పేర్కొన్నారు. తన కోసం కష్టపడ్డ వారికి తాను ఏం చేసేదానికైనా సిద్ధమని వివరించారు. దగదర్తికి విమానాశ్రయం రానుందని, అలాగే భూ సమస్యలకు కూడా పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందని వివరించారు. వీటితో పాటు దగదర్తి బుచ్చి రోడ్డు పనులు త్వరలోనే ప్రారంభించి పూర్తి చేస్తామని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పమిడి రవికుమార్ చౌదరి, మన్నవ రవిచంద్ర, కండ్లగుంట మధుబాబు నాయుడు, పోతుగంటి అలైక్య, నాయుడు రాంప్రసాద్, జనసేన నేత సిద్ధు, మండల నాయకులు హనుమంతరావు, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
ఏ ఊర్లో గతంలో నాయకత్వం చేస్తున్నారో ఆ ఊర్లో నాయకులకి గతం కంటే డబుల్గా వాళ్ళ నాయకత్వంలోనే పని జరుగుతుంది తప్ప కొత్త వాళ్ళకి స్థానం లేదనే విషయాన్ని మీరందరూ కూడా నమ్మండి అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజాస్వామ్యంలో సర్పంచ్ గెలిచినా ప్రజల చేత గెలుస్తాడు, ఎంపీటీసీ గెలిచిన ప్రజల చేత గెలుస్తాడు, జడ్పీటీసీ గెలిచిన ప్రజల చేతనే గెలవబడేది, ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజల చేత గెలవబడేది. గెలిచేంత వరకు పనిలో పార్టీ. మీ ఊరు చెరువు అభివృద్ధి చేస్తే, మీ చెరువు అభివృద్ధి చేస్తే ఆ చెరువులో నీళ్లు తెలుగుదేశం, వైసీపీ, జనసేన, బీజేపీ అందరూ వాడుకోవాలి. దీంట్లో రాజకీయాలు ఉండవు. మీ ఊరికి ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్డు అందరూ నడుస్తారు, దానికి రాజకీయం పని. కాబట్టి అభివృద్ధి చేయాలి. ఈ అభివృద్ధి క్రమంలో ఈరోజు మండల మీటింగ్, నేను కొత్తగా వచ్చా, ఇంకా కూడా మండలంలో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి మండల మీటింగ్ వాళ్ళది, ఎవరైతే ప్రజెంట్ మండల అధ్యక్షులుగా ఉన్నారో వాళ్ళ అధ్యక్షతలో జరిగే మండలానికి నేను అతిథిగా వస్తున్నా. అతిథిగా వచ్చినప్పుడు సాదరంగా గౌరవంగా సత్కరించాల్సిన బాధ్యత మండల అధ్యక్షుడిది. ఎందుకంటే నేను పార్టీ పదవిలో ఎమ్మెల్యేగా, నియోజకవర్గ ప్రజా పౌరుడిగా ఉన్నా కాబట్టి నన్ను ఆహ్వానించాల్సిన బాధ్యత వారిది. ఆ ఓట్లు కడితే దానికే ఉలికి పడితే మన జీవితాలు కాదు. గుండె నిండా నిబ్బరంగా ఉండండి, గుండె నిండా ధైర్యంగా ఉండండి, గుండె నిండా గాలి పీల్చుకోండి. కావ్య కృష్ణారెడ్డి ఇంకొకరు సొత్తు కాదు, మీ కార్యకర్తల సొత్తే తప్ప, తెలుగుదేశం కార్యకర్తల సొత్తే తప్ప ఏ ఒక్కరి సొత్తు కాదు. ఈ శరీరం మీదే, మీరిచ్చిన గెలుపు కాబట్టి మీకే అంకితం తప్ప ఇంకొకరిని చేర్చుకునే ప్రసక్తే జరగదనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి.
వాళ్ళైనా మనమైనా అందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేయాలి. వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉంటే మన స్థాయిలో మనము అందరం కలిసిమెలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. నేను ఎలక్షన్లో తిరిగా గత 5 సంవత్సరాల నుంచి దగదర్తి నుంచి బుచ్చి రోడ్డు నిర్వీర్యం అయిపోయింది. రోడ్డు మీద అలమటిస్తున్నారు మీరందరూ, కష్టాలు పడుతున్నారు మీరందరూ. దానికోసం నేను కాంట్రాక్టర్ని బతిలాడా. వైసీపీ టైంలో చేసిన వర్క్ అది, వైసీపీ టైంలో నాయకులు చేసిన వర్క్ అది. నేను నా కళ్ళకి నాయకులు చూడాల, నాకు ముందు ఆ రోడ్డు కావాలి. అది ఎవరు చేశారో నాకు అనవసరం. నాకు ఈ రోజు నా ప్రజలు ఇబ్బందులు పడకుండా కోసం కాంట్రాక్టులు పిలిపించా. అతి త్వరలోనే రేపు సెప్టెంబర్ 1వ తేదీ తుమ్మలపెంట రోడ్డు అందరి మధ్య రేపు ప్రారంభిస్తున్నా. అదేవిధంగా మరలా మీ మండలానికి వస్తా, తొందరలోనే అదే రోడ్డు మీద శంకుస్థాపన చేసి ఆ రోడ్డుని అన్ని అనుకూలిస్తే ఫిబ్రవరి కల్లా మీకు తారు రోడ్డు వేసి అదే రోడ్డు మీద నేను నడిచేటట్టు చేస్తా. నేను వచ్చినప్పుడు మీ గ్రామాలన్నీ సందర్శించినప్పుడు నాకు తెలిసింది, ఇప్పటి వరకు దగదర్తి అంటే డెల్టా అనుకున్నా, కానీ 5 గ్రామాలు ఈ రోజు కూడా డెల్టా లేక ఉత్తర కాలం నీళ్లు రాక ఇప్పుడు కూడా మీరు అనుమతిస్తున్న గ్రామాలను నేను చూసా. మనుబోలు పాడు కావచ్చు, దుండిగం కావచ్చు, రంగసంతలు కావచ్చు, ఐతంపాడు కావచ్చు, లింగాలపాడు కావచ్చు, ఈ గ్రామాలకి నీరు తేవాల్సిన బాధ్యత నాకుంది. మీరందరికీ ఆ రోజు చెప్పే ఎలక్షన్ ఉంది, ఇప్పుడు కూడా చెప్తున్నా, తప్పకుండా మీ చెరువులన్నిటికీ నీళ్లు తెప్పించే బాధ్యత మీరు తీసుకుంటారని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నా. దురదృష్టం ఈ మండలంలో ఉన్న పోలీస్ కేసులు, ఈ మండలంలో ఉన్నటువంటి ల్యాండ్ లిటిగేషన్లు, ఈ మండలంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు విపరీతంగా ఉన్నాయి. మీకు అందరికీ తెలియదు. మీ కలెక్టర్ గారిని సంప్రదించా, నాకు ఒక మంచి ఎంఆర్ఓ, ఒకటి కాదు ఇద్దరు ఎంఆర్ఓ కావాలి నాకు కూడా. ఒక్కొక్క గ్రామాన్ని 10 రోజులు తీసుకుందాం, రైతులు కూర్చోబెట్టుదాం, సమస్యలన్నింటినీ కూడా 10 రోజుల లోపల ప్రతి గ్రామాన్ని పరిష్కరించాలనే దానికి నేను ప్లానింగ్ లో ఉన్నా. అన్ని అనుకూలిస్తే అక్టోబర్లో ప్రతి గ్రామానికి 10 రోజులు ఒక్కొక్క ఎంఆర్ఓని కూర్చోబెట్టి ఆ గ్రామంలో ఉండే రైతుల వారి సమస్యలు. దురదృష్టం kavali కాలం ఉంది, మంచి పెద్ద కాలాలు ఉన్నాయి, కానీ మన ల్యాండ్ పూర్వం పులిచింతల ప్రాజెక్టుకి మన గవర్నమెంట్ ల్యాండ్ అంతా కూడా ఫారెస్ట్కి ఇచ్చేశారు. అప్పటికే మీరు అందరూ కూడా పొలాలు చేసుకుంటున్నారు చాలా దిక్కల, కానీ కాగితాలు మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు దిగనీయటంలా. ఎన్నో సమస్యలు మీ మండలాల్లో ఉన్నాయి. వీటన్నిటితో పరిష్కారం కావాలా? దురదృష్టం మీకు మీకు మధ్య వర్గాలు పడితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి నోచుకోలేకుండా ఇప్పటి వరకు జరిగింది, ఇక నుంచి జరగనీయదు. మనకు కావాల్సిన ప్రజలు సుభిక్షంగా బతకాలి, స్వేచ్ఛగా బతకాలి. కొట్లాటలు, కార్పణ్యాలు, కత్తులు ఇవి కాదు మన జీవితానికి కావాల్సింది.
మనం బతకాలి, మన బిడ్డలు బతకాలి, మన బిడ్డలు ఉన్నతమైన స్థాయికి రావాలి, మన పిల్లలు మంచి భవిష్యత్తు ఉండి గర్వంగా తలెత్తుకుని ఊర్లో తిరగాలి. నిద్రలేస్తే ఏందిరా ఈ కర్మ, ఎంఆర్ఓ చుట్టూ పోలీస్ చుట్టూ తిరుగుతున్నాం కాదు మనకు కావాల్సింది. మన ఆస్తులు మనకు రక్షించుకుంటూ మనం హ్యాపీగా ఉండడం కోసం తప్పకుండా నేను అన్ని విధాలా మీకు అండగా ఉంటా. తొందరలోనే మీ ఊరికి, మీ మండలానికి చాలా అభివృద్ధి కార్యక్రమాలు రాబోతున్నారు. ఈ రోజున ఎక్కడికో వెళ్ళిపోయినటువంటి పోర్టుని మళ్ళా మళ్ళా దామవరం తీసుకొస్తున్నా. దామవరంలో 100 సమస్యలు ఉన్నా కూడా ఎయిర్పోర్టులు కట్టి తీరుతాం. అది ఒక దగదర్తి మండలానికి మణిహారంగా కూడా ఇస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా బ్రహ్మం గారు చెప్పినట్టు kavali పట్టణం కనకపట్నం అవుతుంది. ఈ రోజు నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు దామవరంలో ఎయిర్పోర్టు, లేదంటే రామాయపట్నం పోర్టు, ఈ రోజు 5,700 ఎకరాల్లో ఇండస్ట్రీలు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రగతిలో 175 కాన్స్టిట్యున్సీల్లో కొత్తగా kavali నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడవబోతుంది. మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు రాబోతున్నాయి. దానికి నాంది పలికానని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. మీ అందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు వేసిన ఓటు, మీరు పడ్డ కష్టం నేను వృధా కాలేదు. ఒక మంచి నాయకుడికి ఓటేశాం, మంచి వ్యక్తికి ఓటేశామనే విధంగా తలెత్తుకుని తిరిగేటట్టుగా, మిమ్మల్ని తలెత్తి తిరిగేటట్టుగా చేస్తానని కూడా మీకు మాటిస్తున్నా. అయితే నేను ఒకటే చెప్తున్నా, నాకు చెప్పుడు మాటలు చెప్పొద్దు అని చెప్తున్నా. నిజాయితీగా చెప్పండి. డాక్టర్ దగ్గరకు పోతే జబ్బు, నాయకుడి దగ్గరకు పోతే నిజం చెప్పాలి. అప్పుడే మీ సమస్యల్ని పరిష్కరించగలను. సగం దాచిపెట్టి సగం చేసే సమస్యలు పెరుగుతాయి. గతం నాకు అనవసరం. నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టి అడుగుతున్నా, మీకోసం ఉదయం 9 గంటల నుంచి నైట్ 9 గంటల దాకా ఇంటి దగ్గరే ఉంటున్నా. మీ అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి మీరు సమస్యలు ఏమన్నా ఉన్నా డైరెక్ట్ గా నా దగ్గరకు రండి.